Hi friends, telugu vantalu amulya channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు నేను పిల్లలకి snacks చేస్తున్నాను ఫ్రెండ్స్. అర కేజీ మినపప్పు, కేజీ బియ్యం ఫ్రెండ్స్. చక్రాలు చేస్తున్నాను, మినప చక్రాలు. కావాల్సిన పదార్థాలు ఇంకా మరబట్టించిన తర్వాత చెప్తాను ఫ్రెండ్స్. డబ్బులు తీసుకున్నప్పుడు. హాయ్ అండి, telugu vantalu amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు చక్రాలు చేస్తున్నాను ఫ్రెండ్స్. పిండి మరపట్టించుకొచ్చాను, కేజీన్నర బియ్యం పిండి, మినపప్పు ఫ్రెండ్స్, రెండు కలిపి మరబట్టించాను. చక్రాలకు కావాల్సినవి ఫ్రెండ్స్ వాము, కారం ఫ్రెండ్స్. ఒక స్పూన్ వేసాను ఫ్రెండ్స్ కారం, సాల్ట్ ఫ్రెండ్స్ ఇది కానీ వాటర్తో కలుపుకుందాం ఫ్రెండ్స్ పిండిని. వెళ్ళు వెళ్ళి తీసుకురా. ఈ మినప చక్రాలు ఫ్రెండ్స్ ఇవి, అందుకని కలర్ ఏం లేదు. మామూలు శనగపిండిది అయితే కలర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా నల్లగానే కనిపిస్తుంది. ఒకసారి తిప్పని సాల్ట్ కరిగిద్ది.
Chicken.
అడ్డు పెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకున్నాను. అమ్మో, ఫ్రెండ్స్, మినపప్పుతో చక్రాలు చేస్తే ఎలా వచ్చింది ఫ్రెండ్స్, గ్రే కలర్ లాగా తిప్పేసుకుందాం. ఉడికింది, ఆవేశపడతాం. హాయ్ ఫ్రెండ్స్, telugu vantalu amulya ఛానల్ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను మినుములతో బియ్యం కలిపి రెండు మిక్సీ వేసి మరపట్టించి ఫ్రెండ్స్ చక్రాలు చేశాను. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.